మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు 8919763872.
నేను చేసిన పరిహారం విఫలమైందనుకోండి. దాని పర్యవసానాలు ఎలా ఉంటాయి?
విఫలము అంటే
అంటే అది పని చేయలేదు.
ఇప్పుడు ఒక కోర్టు కేసు పోవాలని మీరు ఏదో పరిహారం చేశారు. ఆ కోర్టు కేసులో మీరు గెలవలేదు.
అవును. గెలవలేదు.
అవును, గెలవలేదంటే అంతే. ఇప్పుడు
అంటే ఏ కారణం అయి ఉండొచ్చు? ఎందుకు అది ఫెయిల్ అయింది?
అక్కడ లాయర్ ప్రయత్నం చేసినా, పురోహితుడు ప్రయత్నం చేసినా మీరు గెలవలేదు.
హ్మ్.
ప్రయత్నం చేశాం మనం. ఏ కారణం చేత విఫలమైందంటే 100% అతని జాతకంలో దుస్థానాల్లో ఉన్నటువంటి గ్రహదోషం విపరీతంగా ఉండి ఉండాలి.
ఓకే.
ఎప్పుడైనా ఒక కోర్టు కేసులో ఆయన ఓడిపోయాడు అంటే, not only court case, ఒక సమస్యలో అపజయాన్ని పొందాడంటే ఫస్ట్ దుస్థానంలో ఒకటైనటువంటిది ఆరో స్థానము, అలాగే చివరిది వ్యయస్థానం.
ఓకే. <clears throat>
ఈ రెండు స్థానాల అధిపతుల యొక్క బలాబలాలు చూసుకోవాలి.
హ్మ్.
తద్వారానే అతను జయాన్ని అపజయాన్ని పొందుతాడు.
ఓకే.
కాబట్టి అయినా కూడా మరి మీరు పూజలు ఎందుకు చేశారయ్యా? మీరు ఎలాగో ఆయన దుస్థానంలో దోషాలు ఉన్నాయని తెలుసు, ఆరో స్థానం 12వ స్థానం బాలేదు, బలహీనంగా ఉందని తెలుసు, అయినా పూజలు ఎందుకు చేశారు అంటే కోర్టు కేసు ఓడిపోతాడు అని అక్కడ ఇప్పుడు దుస్థానాల్లో మైనస్ ఉన్నప్పటికీ కూడా కోర్టు కేసు గెలవచ్చు గెలవకపోవచ్చు అనే అనుమానంతోనే పూజలు చేసేది.
ఎగ్జాక్ట్‌లీ. <clears throat> అవును.
పూజలు ఎందుకు చేస్తారు?
Okay.
అనుమానంతోనే.
Correct.
దైవ బలమైనా ఎంతైనా చేకూరితే కనీసంలో కనీసం సరే కేసు గెలవకపోయినా కాంప్రమైజ్ అవుతారేమో అనేటటువంటి ఆశతోనే.
ఓకే.
కాబట్టి ప్రతి దానికి భగవంతుడు అన్నవాడు మార్గాన్ని చూపిస్తాడు.
ఓకే.
ఈ పరిహారం అవ్వకపోతే ఎలా అంటే ప్రయత్నం చేశారు పురోహితులు.
<clears throat> Right.
ఇప్పుడు నేను 100 మంది నా దగ్గరికి వస్తే 100 మందికి పని అయిందని నేను చెప్పను.
Okay.
70 మందికి మాత్రం కన్ఫర్మ్ అయింది, ఇంకో 30 మంది ప్రయత్నం చేశారు. నా ప్రయత్నం మళ్ళీ వచ్చి నేను ఇంకోటి చెప్తాను ధైర్యంగా, మీకు పలానా అమ్మాయి పెళ్లి గురించి నా దగ్గరకు వచ్చారు, పెళ్లి అవ్వలేదు, కుదరలే, మళ్ళీ రండి.
Right. <clears throat> ఆ!
ఇప్పుడున్న గ్రహస్థితిని బట్టి మరి ఇంకేదైనా మనం అప్లై చేస్తే ఆ అమ్మాయి పెళ్ళి అవుతుందేమో, అసలు ఎందుకు అవ్వట్లేదు, సంవత్సర సూతకం వల్ల కొంత.
<clears throat> కరెక్ట్. ఆ!
ఇప్పుడు ఒక అమ్మాయికి 10 నెలల్లో యోగం ఉంది, పెళ్లి చేసేయండి అన్న, సడన్గా వాళ్ళ అమ్మాయి వాళ్ళ నాయనమ్మ చనిపోయింది, సంవత్సర సూతకం మేము చేయను అన్నాడు, ఆ కళ్యాణ బలం పోయింది. పోయిన తర్వాత మళ్ళీ ఎప్పుడు వస్తుంది అనేది మళ్ళీ వచ్చి నన్ను కలిస్తేనే కదా తెలిసేది.
ఓకే. ఓకే. ఓకే.
కాబట్టి నేను అది కూడా చెప్తాను, మీరు ఏదైనా రెమెడీ చేశారు నా ద్వారా, మీకు పని అవ్వలేదు, మళ్ళీ వచ్చి ఒకసారి కలవండి, తప్పే ఉందండి.
ఓకే. నవధాన్యాలు, నవధాతువులు దానం ఇవ్వడం వల్ల చాలా మంచి జరుగుతుందంటారు. ఏం జరుగుతుంది?
చాలా మంచి అంటే అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి రెండు మనుష్యుడికి ఆరోగ్యము, ఆహారం.
హ్మ్.
ఆహారం లేకపోయినా ఇబ్బంది, ఆరోగ్యం లేకపోయినా ఇబ్బంది.
ఇబ్బందే.
ఈ రెండు వరాలని మానవాళి పొందాలి అంటే నవధాన్యాలను దానం చేయమని చెప్పారు.
ఓకే.
అవి ఎందుకు అంటే నవధాన్యాలని ఈ గ్రహాలకు లింక్ పెట్టారు. అంటే ఈ గ్రహాలకు ఆమోదించి ఫలానా శనిగ్రహానికి నువ్వులు, ఫలానా రాహుగ్రహానికి మినుములు, లేదా ఫలానా కేతు గ్రహానికి ఇవి అని చెప్పి పెట్టారు.
ఓకే. <clears throat> హ్మ్. హ్మ్. ఓకే.
ఆ విధంగా ఆ దానం కూడా బ్రాహ్మణుడికి ఉపయోగమే. గోధుమలు ఇస్తారు, గోధుమ పిండి, లేదంటే మినువులు ఇస్తారు, మినప్పప్పు.
ఓకే.
అక్కడ ఆయన ఇక్కడ ఎందుకు దానం చేయమన్నారు? అసలు దానం యొక్క గొప్పతనం ఏంటంటే, దానం చేయండి, దానం చేయండి అంటే ఎందుకు అంటే, మీరు ఇచ్చినటువంటి నేను ఆయనకేం చేశానంటే ఒక గోధుమలు ఇచ్చానండి. గోధుమ పిండే ఇచ్చాననుకోండి.
<clears throat>
ఆ గోధుమ పిండి ఆ బ్రాహ్మణుడు సేవిస్తాడు. ఆయన తింటాడు. అంటే పిండిని తినడు కదా, రొట్టె చేసుకొని తింటాడు.
అంతే కదా! <clears throat> అవును.
ఆ తిన్నప్పుడు ఆయనకున్నటువంటి బలముతో, అంటే ఆయనకు వచ్చిన ఓపికతో మంత్రానుష్ఠానం చేస్తాడు. ఎప్పటి వరకు చేస్తాడు? అది అరిగేంత వరకు చేస్తాడు. ఆ అరిగేంత వరకు ఆ ఓపికని ప్రసాదించింది ఎవరయ్యా? దానం చేసిన బుర్రా శ్రీనివాస్ గారు. ఆ బుర్రా శ్రీనివాస్ గారు పలానా 4 గంటల సేపు మంత్రపారాయణ చేసేందుకు ఒక దానం చేశాడు.
ఓకే. అవును.
ఆ మంత్రపారాయణ ఏం చేశాడు ఆ సమయంలో అంటే సున్నాల పన్నం చేశాడు.
హ్మ్. <clears throat> హ్మ్.
బుర్రా శ్రీనివాస్ గారికి విపరీతమైన పేరు వస్తుంది.
ఓకే.
లేదా ఆ సమయంలో రుద్రపారాయణ చేశాడు, బుర్రా శ్రీనివాస్ గారికి ఆయుష్ పెరుగుతుంది. లేదా ఆ సమయంలో మన్యు సూక్తం చదివాడు, ఆ బుర్రా శ్రీనివాస్ గారికి శత్రుబాధ ఉండదు. లేదా ఆ సమయంలో స్వాధ్యాయ బ్రాహ్మణ పారాయణ చేశాడు, బుర్రా శ్రీనివాస్ గారికి సంతాన యోగం ఉంటుంది. అలాంటి రహస్యాలు ఉన్నాయి.
అబ్బా!
మనం దానం చేయాలంటే ఏదో వస్త్రం ఇచ్చాడు బ్రాహ్మణ, ఆ వస్త్రం ధరించాడు. వస్త్రం ధరిస్తే ధరించిన 12 గంటలు బ్రాహ్మడి యొక్క శరీరాన్ని రక్షించడం చేత భగవంతుడు ఆ దానం చేసినటువంటి వ్యక్తిని ఇంతకాలం కాపాడుతాడన్నది ఉంటుంది.
<clears throat>
ఇలా దానము మనం ఇచ్చేది నవధాన్యాలు దానం చేస్తే చాలా విశేషం, మంచిది.
ఓకే. <clears throat> ఓకే. ఓకే. అలాగే పశుపక్షులకి గూడా ఆహారం పెట్టాలంటారు.
అవును.
దాటి ప్రయోజనం ఏంటి?
దాని మీద నేనేమి శాస్త్రానికి లింక్ అయ్యి ఏమి అది పశుపక్షాదులకు దానం అంటే ఇక్కడ ఒకటండి.
అచ్చా! <clears throat>
ఇప్పుడు కాకికి పిండం పెట్టమని చెప్పింది.
అవును.
ఎందుకంటే మన పితృదేవతలు ఆ రూపంలో మీరు పెట్టిన ఆహారాన్ని సేవిస్తారన్నది. తర్వాత గోవుకి ఈ విధంగా చేయండి అని చెప్పి మనకు శాస్త్రంలో ఉంది.
అవును. <clears throat> అవును.
ఇతరత్ర పశుపక్షాదులనేది మనం జాలితో చేసేవే.
చేసేవే. దానికి శాస్త్రీయమ
శాస్త్రానికి ఆమోదించి లింక్ పెట్టి ఏమి అటువంటివి నేను చెప్పను.
రైట్.
ఎందుకంటే అందులో ఏ ఉంటే ఏ అనే అంటాను, B ఉంటే బి అంటాను, అంతే.
అంటాను. Very good. సంతోషం.
ఈ గోసేవ ఉంది, పితృకార్యం చేసినప్పుడు ఆ విధంగా పక్షికి ఆహారం ఉంది, అంతే తప్ప ఇప్పుడు ఒక శని దోషం ఉంటే తెల్ల నువ్వులు కాకికి చల్లండి, లేదంటే అవన్నీ <laughs> నేను నాకు ఇష్టం ఉండదు.
<chuckles> అవును. <clears throat> హ్మ్. <laughs>
నేను దాన్ని ఇతరులు చెప్పిన దాన్ని నేనేం వ్యతిరేకించను, కానీ శాస్త్రంలో లేదు అన్నది మాత్రం నేను చెప్తాను.
రైట్. లేదు. సంతోషం. చాలా, చాలా విషయాలు క్లారిటీ ఇచ్చేసారు.
అయ్యా అయ్యా
సంతోషం. రైట్ గురూజీ అన్నారు కాబట్టి పితృదోషం అనేది ఈ మధ్య కాలంలో బాగా ఫేమస్ అయింది.
అయ్యా.
పితృదోష నివారణ పూజలని ఎంత భయపడుతున్నారంటే, ప్రతి ఒక్కరికి అది అప్లై చేసేస్తున్నారు.
అయ్యా! అయ్యా!
ప్రతి ఒక్కరు చేసుకోవాల్సిందే. ఎందుకంటే ఇటువైపు ఎంతోమంది మీ తాత ముత్తాతలు ఎవరో ఒకరు చేసుంటారు, తప్పు చేసుంటారు.
హ్మ్. చేశారు. అవును. అవును.
అదే మీకు తగిలి ఉంటది కాబట్టి మీరు చేయండి అని పోలోమని బస్సులల్లో, లారీలల్లో ఎక్కించుకొని వివిధ దేవాలయాలకు తీసుకెళ్తున్నారు.
అవును.
<clears throat> ఉపయోగం ఉందా దీనివల్ల?
తీసుకెళ్తున్నారు. ఓకే. ఉపయోగము ఉంటుంది. కానీ పితృకర్మ అన్నది వాళ్ళ అంటే ఇక్కడ పితృదోషము ఎన్నో రకాలుగా పితృదోషం అనేది వస్తుంది.
<clears throat>
అది పితృకర్మ చేయనందుకు కొన్ని ఇప్పుడు అన్నయ్య చేయాల్సిన కర్మ తమ్ముడు చేస్తున్నాడు. గొడవల వల్లో ఇంకోటో, ఇంకోటో లేదా అన్నయ్య వేరే దేశంలో ఉన్నాడనో ఏదో కారణం చేత.
ఓకే.
అక్కడ అన్నయ్యకి దోషం తాకుతుంది. తమ్ముడికేం తాకదు.
హ్మ్.
వీళ్ళ భ్రమ అంటే వీళ్ళకున్నటువంటి డౌట్ ఏంటంటే మా బావగారు చితి వెలిగించాల్సినటువంటిది మా ఆయన వెలిగించాడు. మరి ఏమైనా దోషమా? అది ఇంకా పదింతలు మంచే.
ఆ!
దోషమేం గాదు.
అచ్చా!
పితృపురాణంలో ఉంది. అది ఏమి దోషాలు పితృ శ్రాద్ధ కర్మ చెయ్యటం ఎన్ని జన్మల వరం తెలుసా?
అవునా? <clears throat>
శ్రాద్ధ కర్మ చేయటం అనేది ఎంతో గొప్ప వరం. ఇంకా మీ భర్త చేశాడు, అది మీ పిల్లల్ని రక్షిస్తుందమ్మా. ఆయన చేసుకోలే, ఆయన దురదృష్టవంతుడు. కాబట్టి ఏమీ ఇబ్బంది లేదు.
హ్మ్.
తప్పకుండా పితృకర్మ అయితే ఆ పితృకర్మ చేయడం వల్ల దోషమేం రాదు. తర్వాత మీరు అడిగినట్టు పితృదోషాలు అనేకం ఉన్నాయి. వాళ్ళని తీసుకెళ్ళి పలానా క్షేత్రంలో అవి చేయటం మంచికే, తప్పైతే ఏం లేదు.
అంటే <clears throat> హ్మ్.
ఒకవేళ మీరన్నట్టు తరతరాలుగా ఏవో తప్పులు చేసుంటే మీకు తాకుతున్నాయి అన్న అనుమానం పోతుంది కదా అంట.
ఓకే.
ఇప్పుడు అది ఎలా ఉంది ఏముందనేది నాకు తెలియదు, మీకు తెలియదు, ఎవరికీ తెలియదు.
ఓకే. అవును.
అది క్వశ్చన్ మార్కే.
అంతేగా.
మీ ఇప్పుడు అబ్బాయి కష్టాలు అనుభవిస్తున్న అబ్బాయి ముత్తాత ఒక స్త్రీని బాధపెట్టి స్త్రీ శాపాన్ని పొందాడు.
కరెక్ట్. ఆ!
అది శాస్త్రంలో ఏం చెప్పింది? 4 తరాలు ఆ శాపం ఉంటుందని చెప్పింది, స్త్రీ శాపం.
<clears throat> అబ్బా!
మరి 4 తరాల్లో నువ్వు ఉన్నావు కాబట్టి మేబీ అలా జరిగి ఉండొచ్చు, జరగకపోయి ఉండొచ్చు. ఒకవేళ జరిగితే నువ్వు వెళ్ళి చేసినందుకు ఆ దోషం పోతుందంట.
హ్మ్.
దాంట్లో నేను ఏకీభవిస్తాను. పితృదోష కార్యం చేయటం మంచిదే, ఇబ్బంది లేదు.
ఓకే. ఓకే. అంటే సామూహికంగా చేయడం మంచిదేనా?
సామూహికంగా అసలు ఎలా చేస్తారు? వాళ్ళ ఇంటి పేరు, వాళ్ళ గోత్రం, వాళ్ళ పిండ ప్రదానం అన్ని వేరు వేరు కదా.
ఎగ్జాక్ట్‌లీ. <clears throat> అదే చెప్తున్నా. ఇప్పుడు గోకర్ణ లాంటి క్షేత్రంలో వందలాది మందిని తీసుకెళ్ళి ఒక టెంటేసి చక్కగా వందలాది మందిని కూర్చోబెట్టేసి సామూహికంగా చేస్తున్నారు. ఇలా చేయడం మంచిదేనా?
ఏమండి, ఒక యజమానికి ఒక బ్రాహ్మడు ఉండాలి.
ఆ!
ఒక బ్రాహ్మడు మైకు పట్టుకొని చెప్తూ అంటే అది తప్పేం కాదు. కానీ చేసే ఇప్పుడు బొర్రా శ్రీనివాస్ గారు ఫాస్ట్గా చేస్తారు, లక్ష్మీకాంత్ శర్మ నిదానం.
అవును.
నువ్వులు తిలోదకం తర్పయాం తిలోదకం తర్పయాం అన్నప్పుడు మొదటి పిండం దగ్గర వదిలిపెట్టి రెండో పిండం మంత్రం చదువుతుంటే ఆ మొదటి దగ్గరే వదిలిపెడుతూ ఉంటాడు లక్ష్మీకాంత్ శర్మ అయోమయంగా.
అబ్బా! యెస్. యెస్.
ఆ దోషం ఏమవుతుంది? పితృపితామహ ప్రపితామహ పితృ పితామహ ప్రపితామహ అన్న మూడో దానికి వెళ్ళిపోతుంది మంత్రం. ఇతను రెండో దగ్గరే ఉంటాడు.
ఉంటాడు.
అప్పుడు ఆ నీళ్ళు ఎవరికి అర్పించినట్టు? అంటే పితృకార్యం చేయటం కరెక్టే కానీ గుంపులు గుంపులుగా 30 మంది 40 మంది కూర్చొని ఒక మనిషి చెప్తూ ఉంటే చేస్తే ఈ అలా కూడా చేయొచ్చు. కానీ ఈ 40 మంది మిషన్ స్విచ్ చేస్తే 3 రెక్కలు తిరిగినట్టు 40 మంది ఒకేలాగా ఒకే మనస్తత్వంతో ఒకే యాక్టివిటీతో ఒకే ఫాస్ట్గా ఒకే రకంగా ఎలా చేస్తారు?
అసాధ్యం.
నేను అనేది అలా మధ్యలో ఎవరికి ఇక్కడ ఈ దోమ ఇలా ఏదో అంటే ఇలా అంటాడు, అనే లోపు ఇంకో మంత్రానికి వెళ్ళిపోతుంది.
అవును. అవును. వెళ్ళిపోతాడు. అవును.
పితృ పితామహ ప్రపితామహ.
ఆ! సో ఆ!
కాబట్టి పితృకార్యం చేయడం మంచిదే కానీ మీ ఎదురుగా బ్రాహ్మడు కూర్చోవాలి, ఆయన పర్యవేక్షణలో జరగాలి. ఇప్పుడు దర్భలు వేయాలి, దక్షిణ అగ్రాలు ఉండాలి. నువ్వు తెలియక తూర్పు అగ్రాలు వేసావనుకో అది దోషమే. నువ్వు దేవత, ఇప్పుడు విశ్వేదేవ ఆవాహన ఉంటుంది, తర్వాత పితృ ఆవాహన ఉంటుంది. పితృ ఆవాహన దక్షిణముఖంగా చేయాలి, విశ్వేదేవ ఆవాహన ఉత్తరముఖంగా చేయాలి.
హ్మ్.
అవన్నీ నియమాలు. బ్రాహ్మడు ఎదురు కూర్చుంటే తప్పొప్పులు చెప్తాడు, ఆయన ఉందే అందుకు కదా.
కరెక్ట్.
అలా ఒక వ్యక్తికి ఒక మనిషిని పెట్టుకొని చేయిస్తే మంచిదే.